అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ చదువుకుంటున్న సింగపూర్లోని స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించి కాళ్లకు చేతులకు గాయాలై చికిత్స పొందుతున్న తరుణంలో 7.5 ఏళ్ల మార్క్ శంకర్ త్వరగా కోలుకుని సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి అని కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఆదేశానుసారం పిఠాపురంలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహామృత్యుంజయ హోమం, శుద్ధస్ఫాటిక లింగ రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు మొదలైన కార్యక్రమాలను వీరంశెట్టి చక్రి కర్తగా వ్యవహరించి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, బాలేపల్లి రాంబాబు, మరికొంతమంది జనసేన నాయకులు, వీర మహిళలు తోలేటి శిరీష, ఆలయ వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
సప్తదే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్తహృదయ సప్తనామ ప్రియాణి సప్తహోత్ర సప్తధాత్వాయ సప్తయోనిరప్రణస్తేన స్వాహా. పార్వతీపతయే హర హర మహాదేవ. హర మృత్యుంజయ భగవాన్ కీ జై. పూర్ణాహుతిముత్తమాంజోతి సర్వమేవాప్నోతి. అస్యామేవ ప్రతిష్టతే.
శ్రియం దేహి మే హవ్యవాహన ఓం.
నిన్న సింగపూర్లో ఒక స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ 7 సంవత్సరాల విద్యార్థి ఆ స్కూల్లో చదువుతున్నాడు. ప్రమాదవశాత్తు జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్కు కాళ్ళు చేతులు స్వల్పంగా కాలి ఊపిరితిత్తులకు పొగ పట్టి అస్వస్థతకు గురవడం జరిగింది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం మార్క్ శంకర్ ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. మార్క్ శంకర్ యొక్క ఆరోగ్యం త్వరగా మెరుగుపడాలని, మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి చేరాలని, దీర్ఘాయుష్యుగా ఉండాలని కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారి ఆదేశానుసారం నేను ఈరోజు పిఠాపురం పుణ్యక్షేత్రమైన శ్రీ పాదగయ క్షేత్రం నందు మహారుద్రాభిషేకం, మృత్యుంజయ హోమం, సూర్య నమస్కారాలు జరిపించడం జరిగింది.
నమః శివాయ.
శ్రీ రాజరాజేశ్వర సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం, పాదగయా క్షేత్రం, కాకినాడ జిల్లా. ఈ దేవస్థానంలో ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి కుమారుడైనటువంటి శంకర్ పవనోవిచ్ గారు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో శీఘ్రకాలంలో ఇంటికి చేరుకోవాలని ఈ క్షేత్రంలో ప్రముఖులైనటువంటి వేద పండితుల చేత శ్రీ రాజరాజేశ్వర సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామివారికి మృత్యుంజయ అమృత పాశుపత అభిషేకము, మృత్యుంజయ హోమం, ఆయుష్సూక్తం పారాయణ, శ్రీ పద్మిని ఉషాఛాయా సమేత సూర్యనారాయణ స్వామివారికి త్రిచా మహాసౌరం అరుణం పారాయణ చేయించి సూర్య నమస్కారాలు, నవగ్రహ దానాలు, మృత్యుంజయ జపం చేయించడం జరిగింది. కావున భగవంతుడి యొక్క ఆశీస్సులతో త్వరగా అబ్బాయితో పాటుగా ఇంకా ఎవరైతే ప్రమాదంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళకి చేరుకుని మళ్ళీ వాళ్ళు స్కూల్లో విద్యాభ్యాసం పూర్తి చేసి సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ వేద పండితులందరూ కూడా ఆశీస్సులు అందజేస్తారు. శతమానం
భవతి శతాయ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతం జీవ శరదో
వర్ధమాన ఇత్యపనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
లోకా సమస్తా సుఖినో భవంతు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.